Welcome to Eden Trends. ఈ రోజు కలెక్షన్ వచ్చేసి party wear three pieces sets అండి. చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా ట్రెండీ కలెక్షన్స్ తో అయితే వచ్చేసాను. సో ఇది వచ్చేసి మనకి మల్చందేరి కాటన్ లో అయితే వస్తాయండి. అదంతా కూడా మనకి ప్రింటింగ్ స్టైల్ అన్నమాట. ఇప్పుడు వస్తుంది కదా బాగా ట్రెండింగ్ లో ప్రింటింగ్. సో ఇది వచ్చేసి సెకండ్ అన్నమాట. జస్ట్ శాంపిల్ కి నేను ఒక్కొక్క పీసే చూపిస్తున్నానండి. మనకు వచ్చేసి M to XXL వరకు అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇంకో కొన్ని సైజెస్ అయితే మనకి వచ్చేసి XXL to 5XL వరకు అయితే అవైలబుల్ ఉన్నాయి. కేవలం 1250 with free shipping అనమాట. సో మీకు గనక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ పైన స్క్రోల్ అవుతున్న వాట్సాప్ నెంబర్కి అయితే ఆన్లైన్ లో ఆర్డర్ చేసుకోండి. నేను సింగిల్ సింగిల్సే చూపిస్తున్నాను, జస్ట్ శాంపిల్స్ కోసమే. ఒక్కొక్కటి వచ్చేసి ఒక్కొక్క ప్యాటర్న్ అన్నమాట. సో చాలా ట్రెండింగ్ కలెక్షన్ అండి, బాగా ట్రెండ్ అవుతుంది. ఇది వచ్చేసి మనకి దుప్పట్టా అండి. చూస్తున్నారు కదా, ప్రతిదీ కూడా యూనిక్ కలెక్షన్స్ అండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా అన్ని మిక్సింగ్ ఫ్యాబ్రిక్స్ అయితే ఉన్నాయండి. ఒక్కొక్కటి వచ్చేసి ఒక్కొక్క ఫ్యాబ్రిక్స్ లో అయితే ఉన్నాయి. So please like, share, subscribe my channel.